హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక గిన్నెని తీసుకోవాలి. దాంట్లో ఈ కప్పుతో 2 కప్పుల గోధుమ పిండిని తీసుకుందామండి. ఇలా 2 కప్పుల గోధుమ పిండిని తీసుకున్న తర్వాత ఒక బెల్లపు చెక్కను కూడా మనం తీసుకుందాం. ఇది పావు కిలో ఉంటుందండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఈ బెల్లాన్ని బాగా మనం మెత్తగా చేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని దీన్ని మరిగించి వాటర్ అయిపోయిన దాకా మనం మరిగించాలండి, పాకం కోసం అయితే కాదు. ఇలా వాటర్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా తీసుకున్నటువంటి పిండిలో ఒక అర స్పూన్ సాల్ట్, ఒక పావు స్పూన్ సోడా, వంట సోడాని వేసుకోవాలి. అలాగే 2 దంచి పెట్టుకున్నటువంటి యాలక్కాయ పొడిని కూడా తీసుకుందామండి. ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుంది దీంట్లో యాలక్కాయ పొడి వేసుకోవడం వల్ల. దీన్ని బాగా కలబెట్టుకోవాలి ఒకసారి. మనం కాచుకున్నటువంటి బెల్లపు వాటర్ని వడకొట్టుకొని దీంట్లో పోసుకుందామండి కొంచెం కొంచెంగా. ఎందుకంటే ఒకసారి పోస్తే పిండి జారైపోతుంది కాబట్టి మనం చూసుకుంటూ వేసుకోవాలి. బెల్లపు వాటర్ని వేసుకుంటూ కలుపుకుందామండి. మిగతా వాటర్ని కూడా పోసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి స్పూన్తో బాగా కలబెట్టుకోవాలండి. ఈ బెల్లపు వాటరే సరిపోదండి, మనం నీళ్ళు కూడా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా మనం బాగా కలబెట్టుకోవాలండి. ఒకసారి చేత్తో కూడా కలబెట్టుకోవాలి, ఎందుకంటే ఎక్కడైనా చిన్న చిన్న ఉండలు ఉన్నా కూడా చేత్తో కలబెట్టుకుంటే అవన్నీ మెదిగిపోతుందండి. మనకి ఇదిగోండి ఇలా బాగా తయారైంది పిండి. మనం ఉండ తీసుకోవడానికి వచ్చేలాగా మనం బాగా కలబెట్టుకుందామండి. ఒక 10 నిమిషాలు దాన్ని అలా వదిలేస్తే పిండి స్మూత్గా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుందాము. ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా వేసుకోవాలండి. ఓవర్ హీట్లో అయితే ఇది వేగించకూడదండి. సిమ్లో పెట్టుకొని లైట్ ఫ్లేమ్లో వేయించుకుంటూ ఉంటే లోపల పిండి కూడా పచ్చిదనం లేకుండా బాగా ఫ్రై అయిపోతుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే పచ్చి పచ్చిగా ఉంటుందండి లోపల పిండి అంతా కూడా. అలా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎంత స్లోగా వేయించుకుంటే మనకి అంత బాగుంటుందండి స్మూత్గా ఉండనేది. ఒక్కసారి నెమ్మదిగా ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా నెమ్మదిగా తిప్పుకోండి.
హై ఫ్లేమ్లో అయితే అసలు వేయించొద్దండి, దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇదిగోండి, బాగా బ్రౌన్ కలర్లో వచ్చాయి, బాగా వేగిపోయిందండి చూడ్డానికి. ఇంకొక గంట తీసుకొని దాంట్లో పెట్టుకున్నాము. ఆయిల్ అంతా బాగా వచ్చేస్తుంది కిందికి. ఇలా మొత్తం ఇలా వేసేసుకోండి. అంతేనండి, స్వీట్ బోండా రెడీ అయిపోతుంది. చిటికలో అయిపోతుందండి. ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి బాగా పనికొస్తుందండి ఇది. Thank you for watching.